హలో ఫ్రెండ్స్, ముందు కాలంలో బియ్యాన్ని గాలించేవారు కదా, ఎలా గాలించుతారో చూడండి. నాకు చాలా బాగా వచ్చు. ఇప్పుడు పిల్లలకి గాలించడం అంటే ఏంటో తెలియదు, ఎలా గాలించాలో కూడా తెలియదు. అందుకే ఈ చిన్న షార్ట్ పెడుతున్నా. పండించిన బియ్యంలో, రేషన్ బియ్యంలో రాళ్ళు ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం బియ్యం నిండేటట్టు చూసుకోండి. ఎక్కువ వాటర్ ఉంటే కూడా రాళ్ళు చేతికి వచ్చేస్తాయి. ఇలా కొంచెం వాటర్ వేసుకునేసి అటు ఇటు మన పక్క ముందరికి అలా తిప్పుతూ ఉండండి. అట్లా మన సైడ్ వచ్చినప్పుడు బటన్ వేలు కొంచెం తీసేస్తే కొంచెం ఆ పైనే బియ్యం మన చేతిలో వస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, అలా ఆ రాళ్ళంతా అడుగున వెళ్ళిపోతాయి, పైనే ఉంటుంది అనమాట బియ్యం. ఆ బియ్యాన్ని తీసి సెట్లో వేసుకోవచ్చు. మనం బియ్యం ఎత్తే కొద్దీ వాటర్ ఎక్కువైపోతుంది కదా, అప్పుడు ఆ వాటర్ వంచేసుకొని మళ్ళీ అలాగే గాలిస్తూ ఉండండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్క 2-3 సార్లు ట్రై చేశారంటే గాలించడం మీకు కూడా వచ్చేస్తుంది. ట్రై చేయండి. అరిసెలో లేకపోతే పిండి వంటకాలు చేసేటప్పుడు బియ్యం పిండి వాడేటప్పుడు రాళ్ళు లేకుండా ఇలా గాలించుకుంటే రేషన్ బియ్యము లేదా ఇంటి బియ్యం వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.